హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో పచ్చి కొబ్బరి హల్వా. పిల్లలు కాస్త సన్నగా ఉన్నా కొంచెం బలంగా అవ్వాలి అన్నా రోజు ఏదో ఒక రూపంలో కాస్త పచ్చి కొబ్బరిని తినిపిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఆరోగ్యానికి, బలానికి, మేధాశక్తికి ఎంతగానో ఉపయోగపడే పచ్చి కొబ్బరితో హల్వాను ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం పచ్చి కొబ్బరిని తీసుకుని పైన ఉన్న ఈ నల్లని భాగాన్ని పీల్ చేసి తీసుకోండి. హల్వా మంచి కలర్గా వస్తుంది. వద్దు అనుకుంటే దీనితోనే వేసేసుకోవచ్చండి. ఇలా పైన లేయర్ అనేది తీసేస్తే కనుక హల్వా తెల్లగా కనిపిస్తుంది. దానికోసం మాత్రమే పైన ఉన్న ఈ బ్లాక్ పార్ట్ అంతా పీల్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. ఇలా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసి కాసిన నీళ్లు కూడా పోసి మెత్తగా మిక్సీ పెట్టి తీసుకోవాలి. మిక్సీ పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి తురుమును ఒక క్లాత్ పైన వేసి పాలన్నీ ఫిల్టర్ చేసి తీసుకోండి. 1 లేదా 2 సార్లు కొబ్బరిని మిక్సీ పెట్టుకుని పాలన్నీ ఫిల్టర్ చేసుకోవాలి. అలా తీసుకున్న ఈ పాలల్లోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ అరచెక్క తీసుకున్నాం కదా, అందుకని 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అదే ఒక కొబ్బరికాయ వేసుకుంటే కనుక కార్న్ఫ్లోర్ను ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసేసుకుని ఇందులోకి ఈ కొబ్బరి పాలను వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలను కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. గరిటతో తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా. ఇలా 5 నిమిషాలు ఉడికించేసుకుని దీనిలోకి మనం తినే తీపిని బట్టి పంచదారను, కొద్దిగా యాలకుల పొడి వేసి మరొక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుని కలుపుతూ ఉండాలి. పంచదార అనేది మనం తినే తీపిని బట్టి వేసుకోండి. ఇక్కడ 80 గ్రాముల వరకు పంచదారను వేశాను. ఇలా గరిటతో కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి, దగ్గరగా వచ్చేస్తుంది. అవసరము అనుకుంటే మధ్య మధ్యలో కొంచెం నెయ్యిని కూడా వేసుకోండి. బాగా దగ్గరగా వచ్చే వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యింది అనుకునేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం వేడిగా ఉన్నప్పుడన్నా లేక చల్లారిన తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కొబ్బరి హల్వా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.